అందరికీ నమస్తే అండి. ఈ వీడియో పెట్టడానికి ముఖ్య కారణం అండి, చిన్న విషయం ఉంది, దాని గురించి వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. అయితే సార్, ఢిల్లీలో ఏ కారు వీడియో పెట్టినా సరే మీరు గమనించాల్సింది ఒకటే అండి. చాలామంది ఏంటంటే ఆ కారు సరిపడా డబ్బులు లేకపోయినా సరే కొంతమంది అడ్వాన్స్ లెక్క కారు రే మంచి రేట్లో వస్తుంది, తక్కువలో వస్తుంది అని చెప్పేసి, కారు ఎక్కడ మిస్ అయిపోద్దో అని చెప్పేసి చాలామంది ఏంటంటే టోకెన్ అడ్వాన్స్ వేస్తుర్రు. ఓ ఇరవై వేలు యాభై వేలు అడ్వాన్స్ వేస్తుర్రు, బండి హోల్డ్ చేసుకుంటారు. హోల్డ్ చేసుకున్న తర్వాత ఏమవుతుందంటే, వాస్తవానికి ఏంటంటే ఢిల్లీలో ఏ కార్ అయినా సరే ఒక రెండు రోజులు మూడు రోజుల కంటే అసలు మూడు రోజులు కూడా ఉండదు. ఆన్ the spot cash ఇవ్వాలి, ఇచ్చి మన వస్తువు ఏందో మనం తెచ్చుకోవాలి, మన వస్తువు ఏందో మనం తెచ్చుకోవాలి. ఎందుకంటే మన మన ఊరు కాదు, మన లెక్క కాదు, మన వ్యవహారం కాదు, మనది ఏది కాదు, మన గాలి కాదు, మన లెక్క కాదు. అందుకని మనం ఏ కార్ తీసుకున్నా సరే ఆన్ the స్పాట్లో మనం చెక్ చేసుకోవాలి, ఆయనకిచ్చే డబ్బులు ఏందో ఇవ్వాలి, ఇచ్చి మన కార్ ఏందో మనం తెచ్చుకుంటే అంతటితో క్లోజ్ అయిపోద్ది, ఆయనకు మనకున్న సంబంధం అయిపోద్ది. ఇక ఎన్ఓసి అంటారా, ఎన్ఓసి అనేది ఇక ఆయన ఓనర్ రావాల్సిన అవసరం లేదు మనం. ఎందుకంటే ఢిల్లీ బండ్లే మొత్తం ఇప్పటి వరకు కూడా మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ ఢిల్లీ కార్లే నేను సేల్ చేయడం జరుగుతుందండి. రీజన్ ఏంటంటే ఢిల్లీ కార్ ఏంటంటే సార్, ఓనరు ఎవరైతే ఉన్నారో పాత ఓనరు, ఆర్సీ కార్డు మీద ఎవరి పేరు పేరు పేరైతే ఉందో ఆ ఓనర్ వచ్చి ఆర్టీఓ ఆఫీస్కి రావాల్సిన అవసరం లేదు. ఢిల్లీ కార్ అయితే ఎన్ఓసి తీయడానికి ఆయన లేకపోయినా సరే మనం అనేది ఎన్ఓసి తీసుకోవచ్చు. అదొక్క మెయిన్ ఇంపార్టెంట్ మన మెయిన్ రీజన్ వల్లనే ఢిల్లీ కార్లే నేను సేల్ చేయడం జరుగుతుంది. అదే యూపీ కార్లు, హర్యానా హెచ్ఆర్ కార్లు, ఈ రెండు కార్లు మనం సేల్ చేయాలంటే చేసుకోవచ్చు. మంచి రీజనబుల్ ప్రైస్లో వస్తాయి, మంచి బడ్జెట్లో వస్తాయి, తక్కువలో వస్తాయి. ఓకే, తక్కువలో వస్తాయి, మనం ఇప్పించవచ్చు, చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే సార్, హర్యానా హె ఆ యూపీ కార్లు ఏంటంటే ఆ ఓనర్ అనేది ఆర్టీఓ ఆఫీస్కి రావాల్సి వస్తుంది. ఆర్టీఓ ఆఫీస్కి వచ్చి సన్ సిగ్నేచర్ పెట్టాల్సి వస్తుంది. కొన్ని ఆర్టీఓ ఆఫీస్లో ఫోటో దిగాల్సి వస్తుంది. అప్పుడే ఆ ఎన్ఓసి అనేది ఇష్యూ అయింది, లేకపోతే ఎన్ఓసి ఇయ్యరు. దా ఇప్పుడు మనకేంటంటే మనం తక్కువలో వస్తుంది కదా అని చెప్పేసి చాలామంది, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఇదే ఇక్కడే లా చాలామంది దెబ్బతినేది, చాలామంది మోసపోయేది, చాలామంది ఈ బిజినెస్లో చెడిపోయేది మెయిన్ రీజన్ ఇదే. యూపీ హర్యానా కార్లు ఏంటంటే తెలిసి తెలవక వాళ్ళు తెలిసి తెలవక ఏంటంటే బండ్లు తీసుకుంటారు, తీసుకున్న తర్వాత తీసుకున్న తర్వాత ఎన్ఓసి ఇస్తపో అంటే ఆ డబ్బులు కడుతురు, కట్టి తెచ్చుకుంటారు. తెచ్చుకున్న తర్వాత ఆ ఎన్ఓసి ఆ ఓనర్ ఎవడో, అమ్మినోడు ఎవడో, వాడు రాడు, వాడిని ఫోన్ చేస్తే వాడు రాడు, నా బండి అమ్మితేనే అయిపోయా అంటాడు. వాడు ఎన్నో ఉంటాడు, వీడేనే ఉంటాడు. ఈ ఎన్ఓసి అనేది రాదు, చాలా టైం పడుతుంది. దానివల్లనే ఈ యూపీ హర్యానా కార్లు అనేది నేను సేల్ చేయనండి. అయితే అలాంటప్పుడు మన యూట్యూబర్లు ఎవరైతే ఉన్నారో, మన తెలుగు యూట్యూబర్లు, అలాంటి వాళ్ళ దగ్గర తీసుకోవడం వల్ల బెనిఫిట్ ఉంది. ఎందుకంటే ఏదున్నా సరే వాళ్ళు చూసుకుంటారు, వాళ్ళు ధర్మంగా వాళ్ళు తీసుకున్న రూపాయికి వాళ్ళు ధర్మంగా పనిచేస్తారు. వాళ్ళ దగ్గర తీసుకుంటే అభ్యంతరం లేదు. కాకపోతే ఏంటంటే చాలామంది నాకు మస్తు ఫోన్ చేస్తుంటారు, అన్న ఇట్లా నాకు నేను ఇట్లా కార్ తీసుకున్నా, నేను మేము ఢిల్లీకి వచ్చినాం, హర్యానా హెచ్ఆర్ రిజిస్ట్రేషన్ కార్ తీసుకున్నాం, మాకు ఎన్ఓసి రావట్లేదు అన్న, ఎట్లన్నా ఇప్పి అన్న ఇప్పి అన్న అంటే మనం ఏం చేయలేం. ఎందుకంటే ఆ యొక్క ఆర్టీఓ ఆఫీస్లో ఓనర్ అనేది పేసి పేసి అవ్వాల్సి వస్తుంది. అంటే అక్కడ అటెండ్ అవ్వాల్సి వస్తుంది ఓనరు. ఆ ఆర్సీ కార్డులో ఎవరైతే ఓనర్ ఉండో ఆ ఓనరు అక్కడ అడ్మి అక్కడికి వచ్చి సిగ్నేచర్ పెట్టి ఫోటో దిగుతూనే అప్పుడు ఎన్ఓసి ఇష్యూ అయింది. మనకు మన ఆంధ్ర తెలంగాణలో ఏ విధంగా అయితే ఉందో అదే ప్రాసెస్ అన్నట్టు. దాని యొక్క మెయిన్ రీజన్ వల్లనే నేను యూపీ హర్యానా కార్లు సేల్ చేయట్లేదు. ఎందుకంటే సేల్ చేస్తే నాకు అంతా నాకు తెలిసిన వాళ్ళే ఉంటారు మ్యాక్సిమం, నా నాకు ఎన్ఓసి వస్తుంది, అన్నీ వస్తుంది. కానీ కాకపోతే ఏంటంటే టైం పడుతుంది. ఇప్పుడు ఢిల్లీ కార్ అయితే మనకు ఒక మూడు రోజుల నుంచి వారం రోజుల లోపు ఢిల్లీ కారు ఎన్ఓసి అనేది వస్తుంది. ఏ ఓనర్ అవసరం లేదు, ఎవరు అవసరం లేదు. చాయిస్ నెంబర్ ట్రేసింగ్ ఒకటి, మన కొత్తగా ఎవరి పేరు మీద అయితే ట్రాన్స్ఫర్ చేయాలనో వాళ్ళది ఒక ఆధార్ కార్డు జిరాక్స్, వాళ్ళ Aadhaar card xerox copy, R C xerox copy ఉంటే సరిపోద్ది. ఆర్సీ అనేది మనం అది ఆర్టీఓ ఆఫీస్లో అనేది ఎన్ఓసి అనేది మనం తీపించుకోవచ్చు. ఎవరు పోయినా ఏ ఏజెంట్ కాడికి పోయినా ఎవడైనా తీసిస్తాడు. అయితే నేను ఈ ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటంటే అండి, డబ్బులు ఉంటేనే ఢిల్లీ కార్లు తీసుకోండి. ఢిల్లీ కార్లకు ఫైనాన్సులు కానీ ఏది రాదు. ఏదున్నా సరే మనం ఫుల్ పేమెంట్ చేయాలా, చేసి మన వస్తువు మనం తెచ్చుకోవాలా. తెచ్చుకున్న తర్వాత మన పేరు మీద రిజిస్ట్రేషన్ అయ్యే అయిన తర్వాత అప్పుడు ఫైనాన్స్ అనేది వస్తుంది. అప్పటి వరకు మనది ఏదైతే మనం డబ్బులు ఖర్చు పెడుతున్నామో డబ్బా కా కార్ తీసుకోవడానికైనా, కంటైనర్కైనా, ఇప్పించిన యూట్యూబర్కైనా, ప్లస్ రిజిస్ట్రేషన్కైనా మొత్తం మన చేతుల నుంచి జేబుల నుంచి పెట్టుకోవాలి పైసలు. జేబుల నుంచి పెట్టుకున్న తర్వాతనే అప్పుడు ఆయన ఆ మొత్తం రిజిస్ట్రేషన్ అయిన తర్వాత అప్పుడు మనకు ఫైనాన్స్ అనేది వస్తుంది. అది తెలియక చాలామంది ఏంటంటే చాలామంది ఏంటంటే తెలుసు, తెలిసినాక కూడా ఏంటంటే మనం మన రీసెంట్గా ఒకటి ఇష్యూ అయింది, దాని గురించి నేను స్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. పదిహేను model Ford EcoSport titanium model, white colour car నేను వీడియో పెట్టిన ఢిల్లీలో బిఫోర్ వన్ మంత్, ఒక నెల అవుతుంది, నెల దాటింది, ఆల్మోస్ట్ నెల దాటింది. అయితే నెల దాటిన తర్వాత వీడియో పెడితే మన పాత కస్టమరే, ప్రకాశం డిస్టిక్ నుంచి ఒక కస్టమరు, మన పాత కస్టమరే, ఇంతకుముందుకు స్విఫ్ట్ డిజైర్ గిట్ ఇచ్చిన అది బాగుందని చెప్పేసి ఆయన ఫోర్డ్ ఈకోస్పోర్ట్ కావాలని చెప్పేసి యాభై వేల రూపాయలు నాకు ఫస్ట్ అడ్వాన్స్ కొట్టిండు. యాభై వేల రూపాయలు కొట్టిండు. కొట్టిన తర్వాత నేను బండి ఓనర్కి యాభై వేలు ఇచ్చిన. ఇచ్చిన తర్వాత ఇక ఆయన రెండు రోజుల మూడు రోజుల ఇస్తా అన్నాడు, మిగతా డబ్బులు ఇచ్చి క్లియర్ చేసుకొని బండి తీసుకుంటా అన్నాడు. అన్న తర్వాత ఏమైంది, మళ్ళీ నేను అడగంగా అడగంగా మళ్ళీ వారం రోజులు అవుతుంది డబ్బులు ఇస్తలేడు, ఫోన్ చేస్తే ఫోన్ సరిగ్గా రెస్పాండ్ అవుతలేడు అని మళ్ళీ ఫోన్ చేయంగా ఫోన్ చేయంగా ముప్పై ఐదు వేల రూపాయలు కొట్టిండు. అంటే టోటల్గా ఎనభై ఐదు వేల రూపాయలు కొట్టిండు. ఎనభై ఐదు వేల రూపాయలకు ఇప్పుడు నెల రోజులు అవుతుంది. ఓనర్ నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి యాస్టాకు వచ్చింది ఓనర్కి, ప్లస్ ఈయనకు ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు. ఓనర్ ఏం చేసిండు, నాకు సంబంధం లేదు బాబు, నేను వేరే కొనికి అమ్ముకుంటున్నానని వేరే కొనికి బేరం పెట్టిండు బండి. ఇప్పుడు ఆ పైసలు ఇస్తలేడు. ఈయన ఫోన్ చేస్తే ఆ మ్యాటర్ చెప్దామన్నా కూడా ఈయన ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు. ఎవరు ఈ కస్టమర్. ఇప్పుడు ఇట్లా ఉంటుంది పరిస్థితి. ఇప్పుడు ఏదున్నా సరే వస్తువు అనేది మనం రూపాయి పెట్టి కొనుక్కున్నప్పుడు ఎమ్మటే ఆ రూపాయి అనేది ఆయన ఆయనకి ఇవ్వాలి, మన వస్తువు ఏందో మనం తెచ్చుకోవాలి. నెల రోజులు అంటే మన ఆంధ్ర తెలంగాణలోనే మనకు అంత టైం అనేది ఉండదు. ఒక వెహికల్ ఏది తీసుకున్నా సరే, కార్ అనే కాదు వేరే ఏదైనా బైక్ అయినా సరే, డీసీఎం అయినా, లారీ అయినా, బస్ అయినా, ఏదైనా సరే, ఏ ఏ వెహికల్ తీసుకున్నా సరే నెల రోజులు టైం అనేది ఉండదు. అది మళ్ళీ ఢిల్లీలో అంటే ఒక మూడు రోజులే, రెండు రోజులు మూడు రోజులే ఉంటుంది. అట్లా నెల అవుతుంది. ఇంత ఎనభై ఐదు వేలు కొట్టి ఇంతవరకు డబ్బులు కొడతలేడు. ఇప్పుడు ఆ కస్టమరు ఇక నాకు ఫోన్ చేసి ఫోన్ చేసి కొడతలేడు సార్, ఇట్లా ఆయన ఫోన్ చేసినా ఫోన్ లేపుతలేడు అంటే ఆయన ఈరోజు బండి వేరే కొనికి బేరం పెట్టి అమ్మిండు. ఆ మ్యాటర్ చెప్దామన్నా కూడా ఈయన ఫోన్ లేపుతలేడు. ఇప్పుడు ఆ పైసలు రావాలంటే రావు. ఏదైతే ఎనభై ఐదు వేలు కొట్టామో కొట్టిండో ఈయన, నేను ఆయన కొట్టినో ఆ పైసలు రావాలంటే రావు. ఏడు ముందే చెప్పిండు, నెల రోజుల నుంచి కూడా అదే చెప్తుండు, బాబు నీకు ఇచ్చిన టైం అయిపోయింది, నీకు ఇచ్చిన టైం అయిపోయింది. వారం రోజులు ఆగిండు. వారం రోజుల నుంచి కూడా వారం రోజులు ఆగినాక అప్పుడు షెరువు చేసిండు నాకు ఫోన్ చేస్తుడు ఆయన, బాబు ఇంత ఇన్ని రోజులు ఎవడు ఆగాడు, నేను బండి వేరే కొనికి అమ్ముకుంటా, నీ పైసలు పైసలు ఎట్లా సారా మరి పైసలు ఇవ్వండి మీరు అమ్ముకుంటా అమ్ముకోండి అంటే, పైసలు లేదు ఏం లేదు బాబు, నీ గురించి నేను ఆగుడే నాకు బుద్ధి తక్కువ పని, ఇంకా పైసలు అంటావు పైసలు అడుగుతున్నావు మళ్ళీ మీద కానీ మాట్లాడిండు.
ఇంకో అట్లా ఉంటుంది పరిస్థితి. అక్షరాల ఎనభై ఐదు వేల రూపాయలు అంటే నేను చెప్పేది ఏంటంటే దీని గురించి, మన దగ్గర డబ్బులు ఉంటేనే వెహికల్ తీసుకోండి, డబ్బులు లేకపోతే వెహికల్ తీసుకోకండి, అడ్వాన్స్ కొట్టకండి, ఎవరికి వెహికల్ బుక్ చేసుకోకండి. అంతే తప్ప మీరు ఏదో వెహికల్ తక్కువకు వస్తుంది అని చెప్పేసి అడ్వాన్సులు కొట్టి ఆ తర్వాత మళ్ళీ డబ్బులు వెళ్ళక మళ్ళీ తర్వాత మీరు ఇబ్బంది పడా నేను ఇబ్బంది పడా, ఇప్పుడు నాతో కూడా కాదు అది. నేనేం చేస్తా, ఆయన రేపు ఇవాళ కాకుండా ఇంకా నెలకైనా వస్తాడు, నా ఏమంటారా ఢిల్లీకి రా ఆయన కాడ కూర్చోబెడతా అని చెప్తా. ఇక వాళ్ళే ఏమన్నా మాట్లాడుకుంటారు. ఇప్పుడు నా ధర్మంగా నేను నా ధర్మంగా నేను చెప్పిన, ఫోన్ చేస్తే ఫోన్ లేపుతలేడు ఆయన. ఇక దానికి నా స నా బాధ్యత అయితే ఉండదుగా, నేనైతే ఏం చేయలేనుగా. అది సార్ అట్లా ఉంటుంది పరిస్థితి. ఏదున్నా సరే డబ్బులుంటే తీసుకోండి, ముందు ముందడుగేయండి, లేకపోతే దూరం ఉండండి వస్తువులకు. ఎందుకంటే మీరు ఇబ్బంది పడా నేను ఇబ్బంది పడా తలక తర్వాత తలకాయ నొప్పి. ఓకే అండి, thank you. ఈ విషయం చెప్దామనే వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఓకే అండి, thank you.